Divya Diamonds YouTube ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ మహేంద్రబాబు Divya Diamonds నుండి. ధనుసు రాశి వారికి ఫిబ్రవరి రెండు వేల ఇరవై సంవత్సరంలో జాతక ఫలితాలు ఎలా ఉండుతా ఎలా ఉంటాయంటే, ఇక్కడ యోగించే గ్రహాలు రవిగ్రహం, కుజగ్రహం, శుక కుజగ్రహం, గురుగ్రహం యోగకారకంగా ఉన్నాయి. దీనివల్ల సత్ఫలితాలు ఏంటంటే, వృత్తి అందు ఎన్నో లా రోజులుగా ఎదురు చూస్తున్న ప్రమోషన్స్ అనుకూలమైన సమయం అని చెప్పాలి. విద్యార్థులకు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసే వారికి కూడా అనుకూలమైన సమయం. కొత్త ఉద్యోగాలు అనుకూలిస్తాయి. కొత్త ఉద్యోగాలు, జాబ్ ట్రాన్స్ఫర్, జాబ్ మారాలన్నా మీకు ఒక మంచి గొప్ప జాబ్ వచ్చే అవకాశం ఉంది. ట్రాన్స్ఫర్స్ కూడా మీకు అనుకూలంగా ఉంటాయి. రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి కూడా పదవీ యోగం ఏర్పడే అవకాశం ఉంది. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వాళ్ళు కూడా బాగానే ఉంటుంది. మిత్రుల నుండి సహాయ సహకారాలు అందు అందుకోగలుగుతారు. కుటుంబంలో బంధుమిత్రులతో వివాహాది శుభకార్యాల్లో ఉత్సాహంగా పాల్గొంటారు. భాగస్వామి వ్యాపారంలో వ్యాపారంలో కూడా అనుకూలంగానే ఉంటుంది. ఇకపోతే భాగస్వామ్యం ద్వారా చాలా సహ లాభాలు పొందగలుగుతారు. స్టాక్ మార్కెట్లో ఉన్న వాళ్ళు కూడా చాలా వరకు లాభదాయకంగా ఉంటుంది. లాభాలు కూడా గడించగలుగుతారు. ఇకపోతే తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే, ఎవరి మధ్య మధ్య మధ్యవర్తిత్వం ఎవరికైనా మధ్యవర్తిత్వం చేయకండి. భాగస్వామితో విభేదాలకు దూరంగా ఉండండి. స్పౌస్తో విభేదాలకు దూరంగా ఉండండి. బ్రదర్స్తో, సిస్టర్తో ఆర్గ్యుమెంట్స్ దిగకండి. ధన విషయంలో కూడా కొంచెం ఖర్చు ఎక్కువ కనపడుతూ ఉంటుంది, జాగ్రత్తలు తీసుకోండి. తల్లిగారి ఆరోగ్య విషయంలో కూడా జాగ్రత్తలు తీసుకోండి. పిల్లలు పిల్లల విషయంలో కూడా కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. ఎందుకంటే వాళ్ళు మీ మా మీ అభిప్రాయాలు వాళ్ళ అభిప్రాయాలు డిఫరెంట్ ఉండడం వల్ల వాళ్ళ వల్ల కొద్దిగా చికాకులు ఏర్పడతాయి. చాలా వరకు కౌన్సిలింగ్ చేసి నిదానంగా చెప్పే ప్రయత్నం చేయండి. సో ఎందుకంటే హార్ష్గా చెప్తే మనకు వర్కౌట్ కాదు కాబట్టి. ఇక్కడ జ్యోతిశాస్త్రం ఏం చెప్తుందంటే, ఇక్కడ స్టార్ రూబీ, కనకపుష్యరాగం ఈ రెండు రత్నాలు కంబైన్గా పెట్టుకోమని జ్యోతిశాస్త్రం చెప్తుంది. ఇకపోతే అనుకూలమైన తేదీలు ఏంటంటే మూడు, పది, పదకొండు, పదిహేడు, ఇరవై మోస్ట్ సూటబుల్ డేట్స్. తర్వాత అనుకూలించిన డేట్స్ మాత్రం ఆరు, తొమ్మిది, పదహారు, ఇరవై ఒకటి not suitable dates. ఈ తేదీలను అవాయిడ్ చేయండి. నేను చెప్పిన తేదీలను కన్సిడర్ చేయండి. ఇదే కాకుండా మంచి రత్నాలు కూడా పెట్టుకోండి. నిజంగా రత్నాలు ఏ ఒక్కరు సృష్టించినవి కావు. రత్నాల పుట్టుక కూడా చాలా విశిష్టతతో కూడుకుంది కాబట్టి రత్నాలు మల్టిపుల్ వేల మనకు ఆరోగ్యాన్ని ఇస్తున్నాయి, ప్రభావాలను ఇస్తున్నాయి. ఒకటి ఏంటంటే ఆరోగ్యం కోసం, ముఖ్యంగా అదృష్టం కోసం, అసెట్ కోసం, మానసిక స్థైర్యం కోసం, హిడెన్ క్రియేటివిటీ, మన లోపల ఉన్న క్రియేటివిటీ బయటికి రావడం కోసం. సో ఈ విధంగా రత్నాలు అన్నది మనకు హెల్ప్ చేస్తాయి. కాబట్టే చరిత్రలో రత్నం ధరించని రాజు కనపడరు మీకు. ప్రపంచవ్యాప్త irrespective of religion, irrespective of nation, రత్నాలు అనేది ప్రపంచవ్యాప్తంగా వాడుతున్నారండి. రాజులు, పెద్ద పెద్ద దేశాధినేతలు, రాజ్యాధినేతలు సుపీరియర్ క్వాలిటీ డైమండ్స్ ఇలాంటివి వాడుతూ ఉంటారు. ఎందుకంటే రత్నాలు ధరించడం వల్ల మనకు ఒక కవచం లాగా ఏర్పడుతుంది, ఒక హార.
పెరిగిపోతుంది. ఒక మన అప్పుడు మనకు కూడా ఆత్మస్థైర్యం ఒకటి, ఒక మంచి రత్నము, సూటబుల్ రత్నం పెట్టుకోవడం వల్ల నాకేం కాదు అన్న ఒక కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. ఆ కాన్ఫిడెన్సే మిమ్మల్ని సక్సెస్ కారణమవుతుంది. ఇది మనం లాజికల్గా కూడా ఆలోచిస్తే. సో ఇదే కాకుండా రత్నాలు అనేది పుట్టుక కూడా చాలా గొప్పది. కొన్ని వందల వేల సంవత్సరాలు పడుతుంది రత్నాలు పుట్టుక, కొన్ని వందల కిలోమీటర్ల లోపల. అంటే లాంగెస్ట్ గెస్టే గెస్టేషనల్ పీరియడ్ ఏదైతే పుట్టుకకు చాలా ఎక్కువ సమయం తీసుకుంటుందో దాని ప్రభావం కూడా మల్టిపుల్ వేలో ఉంటుంది. సో ఈ విధంగా రత్నాలు పెట్టుకొని జీవితాలను సుఖమయం చేసుకున్న వాళ్ళు ప్రపంచవ్యాప్తంగా ఉన్నారండి. Divya Diamonds నుండి తీసుకున్న రత్నాలు, ఎందుకంటే Divya Diamonds ఆల్వేస్ ఒక ఒక్కటే ప్రిన్సిపల్ మేము మెయింటైన్ చేసామండి ఇంతవరకు. పది రూపాయలు ఎక్కువ తక్కువ అన్నది సెకండరీ పెడితే వీలైనంత వరకు మైనింగ్ నుండి తెచ్చే బెస్ట్ ప్రైజ్ ఇచ్చాము. ఇది కాక చేసింది ఏంటంటే ఒక ప్రభావితము రత్నాలు ఇటు శాస్త్రం చెప్తుంది, మన సైంటిఫిక్ ఎంతవరకు సపోర్ట్ చేస్తుంది, ఏవి ప్రభావితమైన రత్నాలు అన్నది Divya Diamonds యూఎస్పి రీసెర్చ్ అండి. ఇలాంటి రీసెర్చ్ మీకు, ఇంత కన్సర్న్ రీసెర్చ్ మీకు ఎక్కడా కనబడదు. ఎవడు వీళ్ళు చెప్పినా నా సొంత డబ్బా కొట్టుకోవడం, నా దగ్గర రా, నీకు సగం ధరకిస్తా ఆ ధరకిస్తా అని మోసపూరితమైన మాటలు తప్ప ఇలా చెప్పేవాళ్ళు ఎవరు మీరు లేరు, గమనించండి. నేను ఒకటే చెప్తున్నా, నా దగ్గర కొనమని చెప్పట్లే, నా దగ్గర ఇంత వ్యవస్థ ఉంది, ఇంత సిస్టమ్ ఉంది, ఇంత రీసెర్చ్ ఉంది, ఇంత కన్సర్న్ ఉంది, పబ్లిక్ ఇంత కన్సర్న్ అండి. ఎందుకంటే we did business three డెకేట్స్గా. ఇక మాకు we are also into renunciation path. Nothing will come with the person, ఏది ఎంబడి రాదు. ఏమొస్తుంది? డీడ్సే వస్తాయి, good deed or bad deeds. అది మేము బాగా నర నరాల అణు అణు అణువులో మేము ఆకలింపు చేసుకున్నాం కాబట్టి ఉన్నంత వరకు we are also very happy. ఇప్పుడు డబ్బు కోసం కాదు, టర్న్ ఓవర్ కోసం కాదు, what ever దేవుడు మమ్మల్ని ఈ ప్రొఫెషన్లో పెట్టాడు, రత్నశాస్త్రం నిపుణునిగా పెట్టాడు, నేను నా వంతు బాధ్యత చేయాలి. ఒక పోలీస్ పోలీస్ను ఒక ఇన్స్పెక్టర్గా పెట్టాడు, ఆయన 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 వంతు బాధ్యత చేయాలి, అడ్వాంటేజ్ తీసుకోవద్దు. ఒక పోలీస్ అడ్వాంటేజ్ తీసుకుంటే ఒక కామన్ మ్యాన్ చేసిన తప్పుకు ఒక టెన్ పర్సెంట్ అనుకోండి ఒక పనిష్మెంట్, అదే ఒక బాధ్యత గల వ్యక్తి అదే తప్పు చేస్తే ట్వంటీ పర్సెంట్ పడుతుంది పనిష్మెంట్. ఎందుకు? బాధ్యత ఉన్నోడు చేస్తే. అందుకే మహాభారతంలో భీష్ముడు ఏ తప్పు చేయలే, ఆయన చే ఆపగలిగే శక్తి ఉండి తప్పు చేయలేడు. దుర్యోధను ఆపగలిగే శక్తి ఉండి ఆయన చేయలేకపోయాడు. దుర్యోధన కంటే ఎక్కువ పనిష్మెంట్ భీష్ముడికి పడిపోయింది. ఒళ్ళంతా మొత్తం అర్జునుడు మొత్తం బాణాలతో ఆయనను శ్రీకృష్ణ భగవానుడు ఆయనను ఛేదించి చేయగలిగాడు. అంటే ఇక్కడ ఏంటంటే కర్మ అనేది అంత గొప్పది అండి. మనము ప్రపంచమంతా ఈ నేచర్ లానే కర్మ సిద్ధాంతం మీద ఉంది కాబట్టి చాలా రియలైజ్ అయ్యి చెప్తున్నాము. Do good good deeds. మీరు ఏం చేసినా చేయకపోయినా మంచి పనులు చేయండి, అది ఆటోమేటిక్గా మీకు వస్తుంది. బట్ దాంతోపాటు ఈ రత్నాలు పెట్టుకోమని నేను ఎక్కడ చెప్పలేదండి, శాస్త్రాల్లోనే చెప్పారు కాబట్టి చెప్తున్నా. దీన్ని ఇంకా బెటర్మెంట్ చేసుకోండి మీ లైఫ్ అనేది నేను చెప్పడం జరుగుతుందండి.